Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అండ్ అరుంధతి చిత్ర వెనుకున్న గతం ఏంటి, అసలు చిత్రని ఒక ఫ్యామిలీ దత్తత తీసుకున్నప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు అని తెలుసుకోవడానికి బాగా బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తూ ఉంటారు కదా. బాగి చిత్ర సారీ బాగి అరుంధతి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటే అరుంధతి మాత్రం చిత్రగుప్తని బ్రతిమలాడుతూ ఉంటుంది. గుప్తా గారు, ఈ విషయంలో నాకు ఏదైనా హెల్ప్ చేయొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది అరుంధతి. బాలిక, నీకు చాలా శక్తులున్నాయి కదా, కాబట్టి నీ ఆలోచన నువ్వే చేసుకో, నాకెందుకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడే పరిగెత్తుకుంటూ బాగి అక్కడికి వస్తుంది. అక్క సూపర్ ఐడియా వచ్చిందక్క అని అంటుంది బాగి. ఏంటది అని అడుగుతారు. అక్క ఇప్పుడు అసలు ఈ చిత్రకి ఫ్యామిలీ ఉందని ఎవరి వల్ల మనకు తెలిసింది? ఆయన వల్లే కదా. అసలు ఆయనకెలా తెలిసిందో కనుక్కున్నామనుకో, ఆయనకి ఎవరు చెప్పారో అర్థమవుతుంది. ఆవిడనెళ్ళి అప్పట్లో చిత్ర వాళ్ళ అమ్మా నాన్న ఏ ఊర్లో ఉండేవాళ్ళు, అసలు ఆ దత్తత జరిగిన ప్లేస్ ఎక్కడా, వాళ్ళు ఏ ఊరి వాళ్ళు తెలుసుకుంటే సరిపోతుంది కదక్కా. కనీసం వాళ్ళ పేర్లు రిజిస్టర్లో ఉంటాయి కదా. ఊరికే అనాథ పిల్లని దత్తత ఇవ్వరు కదా, చాలా ఫార్మాలిటీస్ తీసుకొని ఇస్తారు. కాబట్టి వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ ఫోటోలు కానీ దొరికితే ఖచ్చితంగా మనం తెలుసుకోవచ్చక్క అని అంటుంది Baagi. Wow super Baagi, what a brain అని అంటుంది అరుంధతి. అయితే అక్క రేపే మనం ఈ పని మొదలు పెడదాం, ఎందుకంటే రెండు రోజులే పెళ్లికి టైం ఉంది. ఒకవేళ మనం ఏ ఆధారం సంపాదించలేకపోతే వినోద్ పాపం ఆ చిత్ర చేతిలో బలైపోతాడక్క అని అంటుంది బాగి. అవును, అసలే అది చాలా స్వార్థపరురాలు, దానికి నా అనే తప్ప మనం అనేది ఉండదు, దొంగ మొహంది అని అంటుంది అరుంధతి. అక్క మీరు ఈ మధ్య వచ్చారు కదా, తన గురించి ఎప్పుడో చిన్నప్పటి నుండి బాగా తెలిసినట్టు అలా చెప్తున్నారేంటి అని అడుగుతుంది బాగి. ఆ అంటే కొంతమంది ఫేస్ చూస్తే వాళ్ళ క్యారెక్టర్ చెప్పేయచ్చు, అందులో తను ఫస్ట్ టైపు, వెరీ దొంగ అని అంటుంది అరుంధతి. నిజమే అక్క, నాకు కూడా ఫస్ట్ అలాగే అనిపించింది. సరే అక్క, అక్క thanks, రేపు నాతో మీరు కూడా తోడుగా వస్తానన్నందుకు అని అంటుంది బాగి. ఏంటి నేనా, ఎప్పుడన్నాను? సరే సరే ఇద్దరం వెళ్ళి కనుక్కుందాం, రేపు నేను రెడీగా ఉంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. ఏమి బాలిక, ఇప్పుడు అర్థమైనదా? నీకు ఉండు ఆలోచన నీ సోదరికి ఉండు ఆలోచన ఎంత విభిన్నముగా ఉన్నదో. నీ తెలివితేటలు నీ సోదరి తెలివితేటలు సరిచూసుకొనుము అని అంటారు చిత్రగుప్త. పొండి గుప్తా గారు, అంటే నాకంటే నా చెల్లే తెలివైంది అంటున్నారు అంతే కదా. పర్లేదు గుప్తా గారు, నాకు తెలివితేటలున్నా లేకపోయినా ఏముంది, ఇప్పుడు నేను చనిపోయాను కదా, నా చెల్లెలు బాగుంటే నాకు అదే చాలు అని చెప్పి పాపం హ్యాపీగా చూస్తూ ఉంటుంది వెళ్తున్న బాగీ వైపు అరుంధతి. అవును గుప్తా గారు, నాకు ఒక్క డౌట్ క్లారిఫై చేయండి, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. నేను మనోహరి పడిపోవాలి అని కోరుకుంటే పడిపోయింది, ఇద్దరు కొట్టుకున్నారు, మరి నేను చిత్ర గతాన్ని గుర్తు చేసుకోవాలన్నా, చిత్ర గతాన్ని తెలుసుకోవాలన్నా నాకెందుకు ఎలాంటి శక్తులు రాలేదు అని అడుగుతుంది అరుంధతి. బాలిక, రోజు మొత్తములో ఒక కాలం ఉంటుంది, బ్రహ్మకాలము, అశ్విని దేవతలు తిరుగు కాలము. ఆ కాలములో మానవ మాత్రులు కూడా ఏమి కోరుకున్నా కాస్త సమయం పట్టవచ్చును, కానీ అది జరుగును. అది కేవలం అరగంట సమయము మాత్రమే ఉండును. సూర్యాస్తమయానికి ఒక ముప్పై మూడు నిమిషముల ముందు నుండి అశ్విని దేవతలు తిరగదరు. కాబట్టి ఆ తదాస్తు దేవతల సమయంలో శక్తులు వచ్చిన నీవు ఏది పలికినా అది జరుగును. నువ్వు ఇప్పుడు ఆ సమయం కాలేదు కాబట్టి ఏమీ జరగలేదు అని అంటారు. ఓ అవునా, అయితే ఈసారి గుర్తుపెట్టుకుంటా అని అంటుంది. అది నీకు గుర్తుండదు కదా బాలిక, బ్రహ్మ ఏది రాస్తే అదే జరుగుతుంది అని మనసులో అనుకుంటారు చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. పిల్లలందరూ వాళ్ళ బుక్స్కి ఫోల్డ్స్ చేసుకుంటూ ఉంటారనమాట. బుక్స్కి కవర్ వేసుకోవాలని ఎంత ట్రై చేసినా పాపం ఎవరికి రాదు, అందరూ ఇంకా పిల్లలు కాబట్టి. అప్పుడే ఇంకా అంజు అంటుంది, అమ్ము మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మే మనకి అన్ని బుక్స్కి కవర్స్ వేసి ఇచ్చేది కదా, అమ్మని చాలా మిస్ అవుతున్నాను అని అంటుంది పాపం అంజు. అవును, అమ్మే దగ్గరుండి బుక్స్ అన్నీ ప్యాక్ చేసి మరీ ఇచ్చేది, అమ్మ ఉంటే బాగుండనిపిస్తుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు పాపం ఆనంద్, ఆకాష్ వీళ్ళందరూ కూడా. వెంటనే అమ్ము, ఇప్పుడు మాత్రం ఏమైందిరా, మనం వెళ్ళి మిస్సమ్మని అడుగుదాం రా వెళ్దామని చెప్పి ఇంకా మిస్సమ్మ దగ్గరికి పిల్లలు బయలుదేరుతారు. కరెక్ట్గా అప్పుడే ఇదంతా కిటికీలో నుండి వింటున్న అరుంధతి ఎగిరి వెళ్ళి బెడ్పై కూర్చుంటుంది. బాలిక ఏమి చేయుచున్నావు అని అంటారు. ఏంటి గుప్తా గారు, నేను ఉండేదే ఇంకొక పద్దెనిమిది రోజులు, ఇప్పుడు కూడా నన్ను రెస్ట్రిక్ట్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? నేనిప్పుడు హ్యాపీగా నా పిల్లల బుక్స్కి కవర్స్ వేస్తాను అని చెప్పి ఇంకా కవర్స్ వేస్తూ ఉంటుంది. బాలిక నీవిలా చేయుట ప్రమాదము, ఎవరైనా చూసినచో అని అంటారు. ఎవరు చూస్తారు గుప్తా గారు, పిల్లలందరూ కిందకి వెళ్ళారు, ఆయన బయటికి వెళ్ళారు, మనోహరి రూమ్కి రాదు, ఇంకెవరు చూస్తారు? నేను బాగి వచ్చేలోపు కనీసం టూ బుక్స్ కైనా వేస్తాను అని చెప్పి ఇంకా అలా బుక్స్కి వేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఆకాష్ ఇంకా వెళ్ళి నేను నా బుక్ అని చెప్పి వెనక్కి వస్తాడు. చూసేసరికి గాల్లో బుక్ తేలుతూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆకాష్. అప్పుడే అక్కడికి అంజు కూడా వస్తుంది. ఏమైందిరా అని అడుగుతుంది. ఇంకా అలా తనైతే అటు చూడు అని అంటాడు ఆకాష్. ఇంకా అటు చూడగానే బుక్స్ అయితే గాల్లో ఇలా మంచిగా చేస్తూ చేస్తూ మరి ఇంకా బుక్స్కి కవర్స్ వేస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. ఒక్కసారిగా బుక్స్ అని గాల్లో తేలడం చూసి షాక్ అయిపోతాడనమాట అంజు అండ్ ఆకాష్. ఇంకా ఇద్దరు చూస్తూ ఇదేంటి ఏం జరుగుతుంది రే, మనం చూస్తుంది నిజమేనా? ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి మిస్సమ్మకు చెప్పాలి, మిస్సమ్మ అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇంకా అలా అమ్ము అండ్ అనంత్ మాత్రం మిస్సమ్మ దగ్గరికి వస్తారు. మిస్సమ్మ నువ్వు మాకు ఒక హెల్ప్ చేయాలి అని అడిగేలోపు అంజు పరిగెత్తుకుంటూ మిస్సమ్మ మిస్సమ్మ త్వరగా త్వరగా మా రూమ్కి రా అని అంటారు. ఇంకా రూమ్కి వస్తుంది. వచ్చి చూసేసరికి అలా ఇంకా బాగి అయితే ఏమైంది పిల్లలు అని అంటుంది. నేను చెప్పలేను మిస్సమ్మ, నువ్వే చూడాలి, రా మిస్సమ్మ అని చెప్పి ఇంకా తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడే ఇంకా పిల్లలందరూ బాగిని తీసుకువచ్చేలోపు చిత్రగుప్త, బాలిక నీ సోదరి వస్తున్నది, పక్కకి తప్పుకో బాలిక అని అంటారు. ఇంకా అలా పాపం వెంటనే అవునా అని చెప్పి ఇంకా బుక్స్ని అక్కడ పెట్టేసి అలా పక్కకి వెళ్ళి దాక్కుంటుందనమాట అరుంధతి. అప్పుడే కరెక్ట్గా బాగి పిల్లలతో వస్తుంది. చూసేసరికి అక్కడ బుక్ అండ్ పెన్తో రాసి ఉంటుందన్నమాట. ఇంకా అదంతా లేకుండా ఉంటుంది. ఏమైంది అంజు, నన్ను త్వరగా రమ్మని చెప్పావు, మరి ఇప్పుడు ఏంటిది అని అడుగుతారు బాగి. మిస్సమ్మ మీరు మమ్మల్ని ఏడిపించనంటే చెప్తాను, ఒరే ఆకాష్ నువ్వే చెప్పరా అని అంటారు. మిస్సమ్మ బుక్ బుక్ గాల్లో తేలింది మిస్సమ్మ, నేను కళ్ళతో చూశాను మిస్సమ్మ అని అంటాడు ఆకాష్. ఏంటి బుక్ గాల్లో తేలిందా? రేయ్ అదంతా నీ భ్రమ అయి ఉంటుందిరా అని అంటుంది అమ్ము. అవునరా, ఎప్పుడు చెప్పినా ఆ హారర్ మూవీస్ ఎక్కువ చూస్తూ ఉంటావు, అందుకే ఇలా జరిగిందేమో, అది నీ భ్రమేమో అని అంటాడు అనంత్. పాపం వెంటనే బాగి కూడా అవును ఆకాష్, అంజు మీరిద్దరూ ఒకటి, టీస్ చేయడానికి మమ్మల్ని ఆట పట్టించడానికైనా చెప్పాలి, లేకపోతే భ్రమ అయి ఉండాలి, అంతేకాని బుక్ గాల్లో తేలవేంటి అని అంటారు. అయితే మిస్సమ్మ ఒకటి చెప్పు, మేము ఈ బుక్స్కి కవర్స్ వేయకుండా ఎలా కవర్ వేసింది అని అడుగుతుంది అంజు. ఒక్కసారిగా అవన్నీ చూస్తారనమాట అమ్ము వాళ్ళు కూడా. అవును మీకు రాదు కదా, మరి ఈ బుక్కి కవర్ ఎవరు వేశారు అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే అరుంధతి మిస్సమ్మ మిస్సమ్మ అని సైగ చేస్తూ ఉంటుంది. బాగి అరుంధతి వైపు చూస్తుంది. అక్క అని అనేలోపు అని సైగ చేస్తుంది. ఓకే ఎవరు వేస్తే ఏంటి, నేను వేస్తానులే, ఒక ఫైవ్ మినిట్స్ వస్తాను, వచ్చి వేసేస్తానని చెప్పి ఇంకా బాగి బయటికి వస్తుంది. అక్క మీరేంటిక్కడ అని అడుగుతుంది బాగి. ఏం లేదు మిస్సమ్మ, పిల్లలు పాపం బుక్స్ విషయంలో బాధపడుతుంటే నేనే కవర్స్ వేశాను. మళ్ళీ ఆ విషయం పిల్లలకు తెలిస్తే బాగోదు కదా, ఈ ఇంటికి ఎందుకు వచ్చానో అనుకుంటారు, అందుకే తెలియకుండా ఇక్కడ దాక్కున్నాను. మళ్ళీ నువ్వు కూడా వాళ్ళ నమ్ముతావేమోనని నీకు ఈ విషయం చెప్పాను అని అంటుంది అరుంధతి. హో అవునా, సరేలేండి అక్క, మంచి పనే కదా చేశారు. అక్క మీకు నేను చెప్పింది గుర్తుంది కదా అని అంటుంది బాగి. రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కల్లా రెడీగా ఉంటాను ఓకే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా అలా అరుంధతి వెళ్ళిపోగానే బాగి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అమర్ రూమ్లో ఆలోచించుకుంటూ ఉంటాడు. బాగి అమర్ దగ్గరికి వస్తుంది. ఏవండి మీతో కొంచెం మాట్లాడచ్చా అని అడుగుతుంది. చెప్పు బాగి అని అంటారు అమర్. ఏవండి అసలు చిత్రకి పేరెంట్స్ ఉన్నారని, తన్ని ఎవరో దత్తత తీసుకున్నారని రాథోడ్కి ఎలా తెలిసిందండి అని అడుగుతుంది బాగి. తను చిత్ర పెరిగిన ఆర్ఫనేజ్కి వెళ్ళాడు, అక్కడ వార్డెన్ గారే చెప్పారు అని అంటారు అమర్. అంటే ఇప్పుడు ఆర్ఫనేజ్కి వెళ్తే మ్యాటర్ తెలుస్తుందన్నమాట. ఓ అవునా, ఏమండి మీకు చిత్ర ఏదో దాచిపెడుతుందని అనిపించటం లేదా అని అడుగుతుంది బాగి. అనిపిస్తుంది బాగి, యాజ్ ఎ లెఫ్టినెంట్గా ఎదుటి వాళ్ళు ఏదైనా దాచిపెడితే అది వెంటనే తెలిసిపోతుంది అంటారు. అలా మనోహరి విషయంలో నాకు ఎప్పుడూ అనిపించేది, కానీ ఇప్పుడు చిత్ర విషయంలో కూడా అనిపిస్తుంది. బట్ మనం కళ్ళతో చూసిన దానికంటే సాక్ష్యాలే ఎక్కువ పవర్ఫుల్గా ప్లే చేస్తూ ఉంటాయి రోల్ని. ఇప్పుడు ఒకవేళ చిత్ర మంచిది కాదు, చిత్ర ఒక స్వార్థ పరురాలని వినోద్కి చెప్పినా వినోద్ అది విని నమ్మే పరిస్థితిలో లేడు. అంతలా చిత్ర వినోద్ని మ్యానిపులేట్ చేసింది. కాబట్టి మన దగ్గర సరైన ప్రూఫ్ ఉంటే కానీ మనం ఏది చేయలేం బాగి అని అంటారు అమర్. ఏమండి నాకు అర్థమైంది, మీరు ఆలోచించకండి, నేనున్నాను కదా, నేను రంగంలోకి దిగుతాను, మీరు కంగారు పడకండి. ఆ చిత్ర వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలుసుకుంటాను, అసలు చిత్ర వెనుక ఉన్న గతం ఏంటో ఖచ్చితంగా తెలుసుకుంటాను, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి ఇంకా బాగి అయితే చెప్తూ ఉంటుంది. అమర్ బాగి వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంకా అలా బాగి, ఏమండి ఇంకా ఎంతసేపు వర్క్ చేసుకుంటారు అని అడుగుతుంది. ఒక టూ మినిట్స్, కొన్ని రిపోర్ట్స్ మేజర్ సార్కి పంపిస్తున్నాను అని చెప్పి ఇంకా అలా వర్క్ చేసుకుంటూ ఉంటే పాపం బాగి నిద్రలోకి జారుకుంటుంది. ఇంకా నిద్రపోతున్న బాగి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్. ఇంకా బాగీ దగ్గరికి వచ్చి బాగీకి తన బ్లాంకెట్ అయితే కప్పి బాగీపై తలవే తలపై చేయి వేసి నిమురుతూ బాగీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. బాగీ, నువ్వు నా జీవితంలోకి ఎందుకు వచ్చావో నాకు తెలీదు, కానీ నువ్వు రావడం ఎంత అదృష్టమో నాకు అర్థమవుతుంది. సమాజంలో స్వార్థపరులు ఉన్నారు, కఠినాత్ములు ఉన్నారు, క్రూరులు ఉన్నారు, కానీ నీ అంత నిస్వార్థంగా ఎవరు ఉంటున్నారు బాగి? నా పిల్లల్ని నీ పిల్లల్లా చూసుకుంటూ వాళ్ళకి మరో అమ్మవయ్యావు. వాళ్ళ కోసం నీ ప్రాణాలు తెగించడానికైనా ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా సిద్ధపడ్డావు. అలాంటి నిన్ను నేను చాలా బాధ పెడుతున్నాను. అది మాత్రమే కాదు బాగి, నువ్వు సంతోషంగా ఉండడానికి నేను ఏమీ చేయలేకపోతున్నాననే గిల్ట్ నాకు అనిపిస్తుంది. వినోద్ చిత్రల పెళ్ళి ఆగిపోతే, చిత్ర నిజస్వరూపం వినోద్కి తెలిసిన తర్వాత, మంచి జరిగిన తర్వాత నా మనసులో ప్రేమని నీకు బయట పెడతాను అని చెప్పి పాపం అలా బాగీ వైపు చూస్తూ ఉంటాడనమాట అమర్. ఇంకా బాగీ నిద్రపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ అలా ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే అరుంధతి అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏవండి మీరు మీరు ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇదేంటి నా బెల్ట్ కనిపించట్లేదు అని చెప్పి చుట్టూ చూస్తాడు అమర్. ఏంది ఈ బెల్ట్ ఇక్కడే ఉంది అని చెప్పి గాల్లో లేపేసరికి ఒక్కసారిగా చిత్రగుప్త షాక్ అయిపోతారు. వెంటనే ఇంకా అమర్ వెనక్కి తిరిగి చూసేసరికి అది పడేస్తుందనమాట అక్కడ అరుంధతి. ఇంకా వెంటనే వచ్చి ఆ బెల్ట్ తీసుకొని పెట్టుకుంటాడనమాట అమర్.
ఏంటి ఏదో తేడాగా అనిపించింది అని చెప్పి మనసులో అనుకొని ఇంకేమీ అనుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట అమర్. అమ్మయ్యా జస్ట్ మిస్సు, మిస్సమ్మా మిస్సమ్మా అని చెప్పి మిస్సమ్మ దగ్గరికి వెళ్తుంది. అక్క రెడీ అయిపోయారా, రండక్క వెళ్దాం అని చెప్పి ఇంకా హ్యాపీగా ఇద్దరు కలిసి స్కూటీపై అయితే బయలుదేరుతారు. అక్క కంఫర్టబుల్గానే కూర్చున్నారు కదా అని అడుగుతుంది. హా కంఫర్టబుల్గానే ఉంది అని అంటుంది అరుంధతి. ఓకే మేము వెళ్తున్నాం అని చెప్పి ఇంకా రోడ్డుపై వెళ్తూ వెళ్తూ పాపం బాగి అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట అరుంధతితో. కానీ ఆ రోడ్డుపై వెళ్ళే మనుషులు కానీ అటునుండి వచ్చే వెహికల్స్లో ఉన్న వాళ్ళు కానీ ఇదేంటి ఈ అమ్మాయి గాల్లో మాట్లాడుకుంటుందని చెప్పి విచిత్రంగా చూస్తూ ఉంటారు. మేబీ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయేమో, ఈ కాలంలో అందరూ ఇంతే కదా అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఇంకా బాగి వైపు విచిత్రంగా చూస్తూ ఉంటారు. అయ్యయ్యో అని అనుకుంటూ ఉంటుంది అరుంధతి. అరుంధతి బాగి ఆర్ఫనేజ్కి రీచ్ అవుతారు. నమస్తే వార్డెన్ గారు, నిన్న రాతోడు వచ్చాడు కదా, అదే చిత్ర గురించి తెలుసుకోవడానికి. అసలు చిత్రం దత్తత తీసుకున్న వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా మేడం అని అడుగుతారు బాగి. అది కాన్ఫిడెన్షియల్ అమ్మా, ఎవరికి చెప్పకూడదు అని అంటారు. మేడం నేనేమి బ్యాడ్ పర్పస్కి అడగటం లేదు, చిత్రతో మా మరిది గారి పెళ్లి పెట్టుకున్నాం, తన గురించి ఎంక్వైరీ చేయాలి కదా, వాళ్ళని కూడా తల్లిదండ్రులుగా పెళ్లికి ఇన్వైట్ చేయాలి కదా, so please ma'am it will be very helpful to us అని అడుగుతుంది బాగి. ఓకే మీరు అమరేంద్ర గారి వైఫ్ కాబట్టి నేను మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను అని చెప్పి ఇంకా రిజిస్టర్ తీసుకువస్తారు. ఇదే అరుంధతి మనోహరి వెళ్ళిపోయిన తర్వాత రెండేళ్ల ఆరేళ్ల క్రితం రిజిస్టర్, ఇందులో ఖచ్చితంగా వాళ్ళ పేర్లు ఉంటాయని చెప్పి ఇంకా వాళ్ళ పేర్లు మొత్తం చిత్రాన్ని ఎవరు అడాప్ట్ చేసుకున్నారని వెతుకుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా కనబడుతుంది. ఇదిగోండి చిత్రాన్ని అడాప్ట్ చేసుకున్న ఫ్యామిలీ పేరు వెంకటేష్ ప్రమీల, ఈ దంపతులే వాళ్ళని అడాప్ట్ చేసుకున్నారు అని చెప్పి చెప్తారు. ఓ వాళ్ళు ఎక్కడ ఉంటారు మేడం అని అడుగుతారు. ఒకప్పుడు మన పక్క ఊరిలో ఉండేవాళ్ళు, లైక్ పక్కన ఉండేవాళ్ళు అవుట్స్కర్ట్స్లో, కానీ అక్కడికి వెళ్ళి అడిగితే ఇల్లు ఖాళీ చేసేసారని చెప్తారు అని అంటారు. మేడం ఒకసారి వాళ్ళ పేర్లు అని చెప్పి ఇంకా మొత్తం నోటెడ్ చేసుకుంటుందన్నమాట బాగి. ఇంకా నేమ్స్ తీసుకొని బాగి బయటికి వస్తుంది. ఆ మిస్సమ్మ ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతారు. అక్క వీళ్ళ పేర్లు బట్టి వీళ్ళ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియచ్చేమో అనుకుంటున్నానక్క అని అంటుంది బాగి. కరెక్టే బాగి, మనం పోలీస్ కూడా కాదు కదా, మరి మనకెందుకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ చెప్తారు, ఆయనకు కాల్ చేస్తావా అని అడుగుతారు. లేదక్కా, ఆయన మళ్ళీ కాల్ చేసి ఇదంతా చెప్పి ఆయన్ని నేను ఇబ్బంది పెట్టాలి అనుకోవటం లేదు. అక్క ఇప్పుడు మీరేమన్నారు అని అంటారు. అదే బాగి, ఇప్పుడు ఈ పేర్లన్నీ తెలుసుకొని ఏం చేస్తా ఉన్నాను. అక్క అయితే ఒక ఐడియా, ఖచ్చితంగా వీళ్ళ ఇంటి పేరుతో ఆ ఊర్లో ఎవరో ఒకరు ఉండే ఉంటారు కదక్కా, ఆ ఊర్లో వెళ్ళి వాళ్ళు అడిగితే చెప్తారు కదా. అది ఎలాగో కొంచెం పల్లెటూరు కాబట్టి మనుషులందరూ చాలా దగ్గర దగ్గరగా ఉంటారు, అక్కడికి వెళ్దామక్కా అని అంటుంది. ఓకే అని చెప్పి ఇంకా అలా వెళ్తుందనమాట బాగి అండ్ అరుంధతి. ఇంకా ఇద్దరు వెళ్ళేసరికి చుట్టూ చూస్తూ ఉంటారు. ఇంకా ఇల్లంతా ఎవరో కొత్త వాళ్ళు వచ్చి ఇంకా ఉంటారనమాట వాళ్ళ ఇంట్లో. ఇదే చిత్ర వాళ్ళ ఇల్లు అని చెప్పారు కదా, అడ్రస్ ఇదే ఉంది అని చుట్టూ చూస్తూ, ఆ ఒక్క నిమిషం కొంచెం మాట్లాడాలి, ఈ వెంకటేష్ ప్రమీల వీళ్ళ గురించి మీకేమైనా అని అడుగుతారు. వామ్మో లేదు నాకేమీ తెలియదు అని భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదేంటి ఇలా భయపడుతున్నారు మేడం మీకైనా అని చెప్పి ఎవరిని అడిగినా ఇంకా ఎవ్వరు ఏమి ఆన్సర్ చెప్పకుండా సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటారు. ఇదేంటక్క ఒక్కరు కూడా ఆన్సర్ చెప్పడం లేదేంటి అని అంటుంది బాగి. ఇంకా అరుంధతి మనసులో టైం ఎంత మిస్సమ్మా అని అడుగుతుంది. ఇంకా టైం చెప్తుంది. ఓ తదాస్తు దేవతలు వచ్చే టైం, ఇప్పుడు నేను కోరుకోవాలి, దేవుడా మాకు హెల్ప్ చేసి చిత్ర గతం గురించి చెప్పే ఒక్కరిని తీసుకురా స్వామి అని అడగగానే ఒక అతను అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మిస్సమ్మ అతన్ని అడుగు అని అంటుంది. ఎక్స్క్యూజ్ మీ ఒక్క నిమిషం, వెంకటేష్ ప్రమీల గారు చిత్ర అనే అమ్మాయిని దత్తత తీసుకున్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ అని అంటారు. ఒక్కసారిగా ఆయన షాక్ అయిపోతాడు. రండమ్మా అని ఇంకా తన ఇంటి లోపలికి తీసుకువెళ్ళి ఆ ఫోటో చూపిస్తారు. చిత్ర చిత్రం దత్తత తీసుకున్న వాళ్ళ అమ్మా నాన్న ఫోటో చూపిస్తారు. చూస్తూ ఉంటుంది బాగి. అమ్మా నీకు తెలీదమ్మా, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, మంచిగా పుడతారు, మంచిగా పెరుగుతారు, కానీ కొంతమంది చేతిలో వాళ్ళకి చావు రాసి పెట్టింది అంటారు. అలాంటిది ఇదిగో ఈ మహాతల్లి ఎంటర్ అయ్యాకే మా మా చెల్లి బావగారు ఇలా తయారయ్యారు అని చెప్తారు. ఏమైంది కొంచెం డీటెయిల్డ్గా చెప్పండి అని అడుగుతుంది బాగి. ఇంకా ఫ్లాష్ బ్యాక్ చెప్తారనమాట. ఆ వ్యక్తి అయితే దత్తత తీసుకున్న వాళ్ళ చెల్లెలైతే అన్నయ్య అయితే బాగీకి. ఇంకా ఫ్లాష్ బ్యాక్ని విన్న బాగి అండ్ అరుంధతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే చిత్ర ఇన్ని నేరాలు చేసిందా, ఇన్ని ఘోరాలు చేసిందా? అక్క వదలకూడదక్క, చిత్ర గురించి ఇప్పుడే నిజస్వరూపం బయట పెట్టాలక్క అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది బాగి. అవును అని చెప్పి ఇంకలా అరుంధతి కూడా బాగి వైపు చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.